ఇంకా 3 ఏళ్లు కూడా కాలేదు power star Pawan Kalyan Janasena party పెట్టి. అప్పటికీ ఇప్పటికీ పార్టీ పరంగా పెద్ద మార్పులేమీ లేవు. పవన్ ఏమీ ఎన్నికల్లో పోటీ పడలేదు, ఫలితాలేమీ అందుకోలేదు. అయితే పవన్ సోదరుడు nagababu మాత్రం తమ్ముడి విషయంలో స్టాండ్ మార్చేశాడు. పవన్ జనసేన పెట్టగానే తనతో పాటు మెగా అభిమానులంతా chiranjeevi తోనే ఉంటారంటూ ప్రకటన చేశాడు. కానీ ఇప్పుడు తాను తమ్ముడు వెంట నడుస్తానంటున్నాడు. పవన్ నిజాయితీ పరుడని, ప్రజాశ్రేయస్సు కోరతాడని, ఫ్యామిలీ కంటే కూడా సొసైటీకే ఎక్కువ ప్రాధాన్యమిస్తాడని, ఇంకా పవన్లోని చాలా చాలా క్వాలిటీల గురించి చెబుతూ అతన్ని ఆకాశానికి ఎత్తేశాడు. తాను జనసేన కోసం పనిచేయనున్నట్లు, అందుకోసం ఏపీకి తన ఓటు కూడా మార్చుకోనున్నట్లు చెప్పాడు. 2019 ఎన్నికల్లో తన ఓటు కూడా తమ్ముడికేనని స్పష్టం చేశాడు. అయితే ఇక్కడ అందరినీ ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం ఏమిటంటే chiranjeevi ఇంకా రాజకీయాల నుంచి నిష్క్రమించలేదు. మొన్న కూడా తాను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని కూడా చెప్పాడు. అన్నయ్య రాజకీయాలు నిష్క్రమిస్తున్నట్లు చెప్పాక nagababu తమ్ముడికి మద్దతిస్తే ఆ లెక్క వేరుగా ఉండేది. కానీ chiranjeevi ఇంకా రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుండగానే nagababu తమ్ముడికి, తమ్ముడి పార్టీకి మద్దతివ్వడంతో మెగా అభిమానుల్లో గందరగోళం నెలకొంది. తాము ఎవరి వైపు నిలబడాలో తెలియని అయోమయ పరిస్థితి తలెత్తింది. ఒక రకంగా nagababu తాజా వ్యాఖ్యలతో త్వరలోనే chiranjeevi రాజకీయాల నుంచి నిష్క్రమించేస్తాడేమో, 2019 ఎన్నికల్లో ఆయన పాత్ర ఏమీ ఉండదేమో అన్న బలమైన అభిప్రాయం జనాల్లోకి వెళ్ళిపోయింది. మరి మున్ముందు పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి.